హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sri Anjaneya thoughts. ఈరోజు వీడియోలో చిన్నారుల్లో వచ్చే ఆటిజం వ్యాధిని ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చిన్నారుల్లో ఎదుగుదల సమస్యగా ఆటిజం వ్యాధి దాడి చేస్తుంది. అందరి పిల్లల్లా ఈ పిల్లలు ఉండరు. ఈ వ్యాధిని చిన్నతనంలో కొన్ని లక్షణాల ద్వారా గుర్తించవచ్చు. బిడ్డ పుట్టినప్పటి నుంచి ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటాడు. పాకడం, నిలబడడం, బోర్లా పడడం ఇలా ప్రతిదీ తల్లిదండ్రులకు ముచ్చటే. కానీ కొంతమందిలో అలాంటి లక్షణాలు కనిపించవు. అందరి పిల్లల్లా వారు యాక్టివ్గా ఉండరు, ఓ మూలన ఉంటారు, బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఆటిజం అయి ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు ఏడాదిలోపు నుంచే కనబడిన నాలుగేళ్ల వరకు మనం గుర్తించలేం. ఈ సమయంలో వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే చిన్న వయసులోనే చిన్నారులను కాటేస్తున్న ఈ వ్యాధి లక్షణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. నేరుగా కళ్ళలోకి చూడలేరు, మనల్ని చూస్తూ మాట్లాడలేరు, ఇతరులతో కలవలేరు, ఒంటరిగానే ఉండేందుకు ఇష్టపడతారు. తమకి ఏం కావాలో వంటి విషయాలను చెప్పలేరు. మాటలు కూడా సరిగా రాకపోవడం, చేసిన పనులనే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు, ఎక్కువగా ఏడుస్తుంటారు. అడిగింది ఇవ్వకపోతే గీ పెడతారు. ఏదైనా వస్తువుపై ప్రేమ పెంచుకుని దానితోనే కాలం గడుపుతారు. ఎలాంటి ఫీలింగ్ని కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు. వచ్చే ప్రమాదాల గురించి తెలుసుకోవడం, దెబ్బలు తగిలినా తెలుసుకోలేకపోవడం, పిలిస్తే పలకకపోవడం, శబ్దాలను పట్టించుకోకపోవడం లేదా చెవులు గట్టిగా మూసుకోవడం చేస్తారు. ఎవరిని చూసినా పట్టించుకోరు, పిలిచినా పలకరు. ఇలాంటి సమస్యలే కాకుండా మరికొన్ని సమస్యలు కూడా ఆటిజం సోకిన పిల్లల్లో కనబడుతుంటాయి. వీటిని గుర్తించి ముందుగానే జాగ్రత్త పడడం చాలా ముఖ్యం. మరి ముఖ్యంగా పిల్లలతో మనం ఎక్కువ కాలం గడుపుతూ వారితో మాట్లాడుతుంటే పరిస్థితుల్లో మార్పు వస్తుంది. వైద్యుల సలహాల మేరకు చికిత్స తీసుకుంటూ మరిన్ని జాగ్రత్తలు పాటిస్తే సమస్య తగ్గుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.